మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొక ఆదివారము ఈ రీతిగా కలుసుకునే ధన్యత దేవుడు దయచేస్తున్న విధానాన్ని బట్టి ప్రభుకి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈస్టర్ తర్వాత రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు, యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండు నుండి పదహారు వచనాల వరకు గల భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభువు ఇచ్చినటువంటి అనేకమైన మాటలను మనం ఇందు చూడవచ్చు. అయితే ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము తన అడుగుజాడల యందు, ఆయన అడుగుజాడల యందు, ఇన్ his foot steps, ఆయన అడుగుజాడలందు, క్రీస్తు అడుగుజాడల యందు. ప్రియులారా, త్రియేక దేవుని నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనమందరం కూడా ఎవరో ఒకరిని అనుకరిస్తూ ఉంటాం. అది మన కుటుంబాలలో నుండి అయినా అవ్వచ్చు, స్నేహితుల నుండి అయినా కావచ్చు, లేదా సమాజంలో ఉన్న వ్యక్తులైనా అవ్వచ్చు, లేకపోతే పూర్వము అనేక మంది గొప్ప జీవితం జీవించిన గొప్ప వ్యక్తుల యొక్క జీవితాలు విని చదివి ప్రభావితమై వారి సిద్ధాంతాలు నచ్చి వారినైనా అయి ఉండొచ్చు. ఏది ఏమైనా ప్రతి మనిషికి ఒక రోల్ మోడల్ అనే ఆయన ఉంటారు. ఆయనను చూసి, ఆయనను చదివి, లేదా ఆయన గురించి తెలుసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలనేటువంటి వారు చాలామంది ఒక రాజకీయ నాయకుల్లో కానీ, లేక లోకపరంగా కానీ, లేక ఇంకా ఇతరితర డిపార్ట్మెంట్స్లో కానీ మనిషి ఆయా కోణాలలో ఆయా వ్యక్తులు జీవితాలకు ప్రభావితం చెందేవానిగా ఉంటూ ఉంటాడు. ఎందుకనంటే మనిషి ఎప్పుడు కూడా స్వయం ప్రకాశకం కానే కాదు, తనంతట తాను జీవించగలిగే జీవి కాదు, పరపోషకం. ఎదుటివాడి మీద ఆధారపడేటువంటి జీవితం మని మానవ జీవితం. అందుకే ఎదుటివాని మీద ఆధారపడే ఈ క్రమంలో ఎదుటివాని మాటలు, జీవితం, వారి ఆలోచనలు, వారి యొక్క రచనలు, ఇంకా ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని బట్టి మనిషి వాటి మీద ఆధారపడడం మాత్రమే కాదు, ప్రభావితం చెందడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈరోజు మానవ జీవితం మంచి విషయాలకు త్వరగా ప్రభావితం చెందకపోయినా చెడు విషయాలకు మాత్రం ఖచ్చితంగా త్వరగా ప్రభావితం చెందటం అనేది మనం చూస్తూ ఉంటాం. నీవు నీ జీవితాన్ని ఏ విధంగా కట్టుకుంటున్నావు అనే విషయాన్ని నేను నీతో మాట్లాడాలని, ప్రభువు మీకు ఇచ్చినటువంటి ఆలోచనలను దేవుని వైపు మరల్చాలని నేను సిద్ధపడి మీ మధ్యకు రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని అడుగుజాడలలో నడవటానికి ఒక తీర్మానం చేసుకునే వారంగా ఉండాలి. ఎందుకనంటే దేవుడు మనలను ఆ విధంగా నడిపించాడు. ప్రభువు నడిపించిన నడిపింపుకు మనమందరం కూడా దేవుని అడుగు జాడను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మిస్ కాకూడదు. వదిలిపెట్టామా మన జీవితం లోకం వైపుకి వెళ్ళిపోతుంది. ప్రియులారా, నీవు అడుగులో అడుగు వేసుకుంటూ నడవలేవు. చిన్నప్పుడు పిల్లవాళ్ళని నడిపించేటప్పుడు తండ్రి తల్లి చేపట్టి నడిపిస్తారు. వారు తప్పటడుగులు వేస్తే చాలా బాగుంటుంది. బుడిబుడి అడుగులను చూసి ఆనందపడే తల్లిదండ్రులు కనబడతారు. అయితే అదే కుమారుడు కుమార్తె పెద్దయ్యాక తప్పుడు అడుగులు వేస్తే అప్పుడు మాత్రం చాలా బాధపడతారు. ఈరోజు నీవు నేను తప్పుడు అడుగులు వేయకుండా సరైన మార్గంలో నడవటానికి ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం నడిచే వారంగా ఉండాలి. అప్పుడే మన జీవితాలు సరిగ్గా ముందుకు వెళ్తాయి. లేనట్లయితే తప్పు మార్గంలోకి వెళ్ళిపోయే ప్రమాదము చాలా వరకు లేకపోలేదు. God moves in a mysterious way his wonders to perform. He plants his foot footsteps in the sea and rides upon the storm. William Cowper అనే ఆయన చెప్తున్నాడు. నిజమే, ఆయన్ని ఆయన మూవ్స్ అన్నీ కూడా చాలా మిస్టీరియస్ వేలో ఉంటాయి, చాలా రహస్యంగా ఉంటాయి, లేకపోతే ఆశ్చర్యాన్ని కలిగించేదిగా ఉంటాయి. మిస్టీరియస్, రహస్యమైనటువంటివి, మనం మన ఊహకు అందనటువంటి దారిలో ఆయన మనల్ని నడిపిస్తాడు. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే, ప్రభువు ఎలాగైతే మనకు మాదిరిని ఉంచిపోయెను అని పేతురు తన పత్రికలో మొదటి అధ్యాయము రెండవ మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయములో అక్కడ మనం చదివినట్లయితే, ఇక్కడ మనం గమనించినప్పుడు ఇరవై ఒకటవ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు, ఇన్ his foot steps, ఆయన అడుగు జాడలలో నడుచుకోవాలి. అలా నడుచుకోవటానికే మనకు ఒక పాత్ ఆయన వేసి వెళ్ళాడు, ఒక మాదిరి ఆయన ఉంచిపోయెను. ఏమిటా మాదిరి? ఆయన అడుగుజాడలో నడవటానికి ఆయన వేసిన పాత్ ఏంటి? చాలా విషయాలు మనం చర్చించుకోవచ్చు, మాట్లాడచ్చు నిశ్చితంగా చూస్తే. అయితే నేను కొన్ని విషయాలు, ఒక మూడు విషయాలు మీ ముందుంచడానికి నేను ఇష్టపడతా ఉన్నాను.
ప్రభువుని గురించి ఇక్కడ పేతురు చాలా క్లోజెస్ట్ డిసైపుల్ కాబట్టి చాలా క్లోజ్గా పేతురు ప్రభువుని చూశాడు గనక ఆయన గురించి చాలా లోతైన మాటలను ఈ పత్రికలో చెబుతూ ఉన్నాడు. ఆయన మన కొరకు బాధపడ్డాడని, హింసింపబడ్డాడని, చనిపోయాడని, తిరిగి లేపబడ్డాడని, ఒక్క మాట కూడా ఎన్ని మాటలన్నా అవమానాలన్నీ భరించాడు తప్ప నోరు మెదపలేదని, ఈ విషయాలన్నీ కూడా ఆయన ప్రస్తావిస్తూ ఇప్పుడు ఈ పాఠ్యభాగంలో వ్రాయబడ్డది. పాపముల విషయమే చనిపోయాడు ఆయన. మనందరి జీవితాల కొరకు తన్ను తాను అప్పగించబడ్డాడు. ఆయనలో కపటం లేకపోయినప్పటికీ మనం దారి తప్పిపోతూ ఉన్న మనకి ఆయన కాపరిగా, అధ్యక్షుడిగా, ప్రధాన కాపరిగా ఇప్పుడు మనల్ని కాస్తూ ఆయన వైపుకు త్రిప్పుకున్నాడు. అంత మంచి కాపరి మన క్రీస్తు. ఆయన ఇచ్చిన ఈ మాదిరి, ఆయన వేసిన ఈ పాత్ ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా మనం కంటిన్యూ చేయాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అదే పాత్ని, అదే మార్గాన్ని, క్రీస్తు మార్గాన్ని గురించి చాలామందికి నేటి దినాల్లో సరైన గ్రహింపు లేక, అర్థం చేసుకోలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవారు, చేసేవారు ఉద్రేకభరితంగా. ముందే చెప్పాను మీకు ప్రారంభంలో, ప్రతి మాట మనిషిని ప్రభావితం చేస్తుంది, ప్రతి క్రియ మనిషిని ప్రభావితం చేస్తుంది, ఎంతో కొంత వారు ఇన్ఫ్లుయెన్స్ చెందుతారు. కాబట్టి మనం చేసే పని, మనం మాట్లాడే మాట మన ప్రక్కనున్న వారికి, సొసైటీకి ఉపయోగకరంగా ఉండాలి. అందుకే మీరు మాట్లాడే ప్రతి మాట ఉప్పు వేసినట్లు రుచి కలగ రుచి కలిగినదిగా ఉండాలని భక్తుడు చెప్తా ఉన్నాడు. మనం అడుగుజాడలు, క్రీస్తు అడుగుజాడల్లో నడవడానికి ఆయన వేసిన అద్భుతమైన బంగారు బాటను కొనసాగించేవానిగా నీవు నేను ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు మరి ఒక్కసారి ఆలోచన చేయండి, క్రైస్తవుల మీద జరుగుతున్న అతి భయంకరమైనటువంటి దాడులు, దూషణ మాటలు, ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటి పలుకులు మనిషిని ఎంత మనస్తాపానికి, మనోధైర్యాన్ని కోల్పోయే రీతిగా నడిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఒక్క విషయం నేను చెప్తాను. ఆ రోజుల్లో చాలామంది చెప్పే మాట, ఒక చేతిలో బైబిల్, మరొక చేతిలో న్యూస్ పేపర్ అన్నారు. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే, నా వ్యక్తిగతమైన ఆలోచనలో నుండి నేను అనుకున్నది, ఒక చేతిలో బైబిల్ అయితే మరొక చేతిలో చట్టాన్ని గురించి తెలుసుకోవాలి. మినిమం నాలెడ్జ్, ఒక కనీస అవగాహన. నీ చుట్టూ దేవుడు నీకు ఇచ్చినటువంటి అద్భుతమైన ఈ స్వతంత్రం, దేవుడు నీకు ఇచ్చిన అద్భుతమైన రాజ్యాంగం, దేవుడు నీకు ఇచ్చిన అద్భుతమైనటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్రైస్తవులందరూ ఒక సాధారణమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. భారతదేశ ఆర్టికల్లో, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు మత స్వేచ్ఛ ఇచ్చింది. అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది, మతం ఎవరైనా ఎక్కడైనా ప్రకటించుకోవచ్చు, ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు. కానీ నేడు జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతో అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం. వాటిని బట్టి నువ్వు ఆ ప్రలోభాలకు, ఆ క్రియలకు నీవు తలొగ్గి నీవు చేసేటువంటి పనిని నువ్వేమాత్రము జార విడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ప్రభు మనల్ని ధైర్యపరిచాడు. ఇదిగో పరిశుద్ధాత్మను ఊది పరిశుద్ధాత్మనిచ్చి తండ్రి నన్ను ఎలాగూ పంపెనో నేను మిమ్మల్ని అలాగే పంపుతున్నాను అని ప్రభువు చెప్పిన మాటలు గడిచిన వారం మనం ధ్యానం చేశాం. ప్రియులారా, ఈరోజు ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన అడుగుజాడల్లో నడవడం అంటే యేసును గురించి చెప్పడం కాదు, యేసులా జీవించటం. యేసును గురించి ఇతరులకు బోధించటం కాదు, యేసులా జీవించండి సరిపోద్ది. ఇంకో సువార్త ప్రకటన, మత మార్పిడి, ఇవన్నీ ఏయో మాటలు మాట్లాడుతున్నారు, అవన్నీ అవసరం లేదు. యేసులా జీవించండి. నా రాజు క్రీస్తు అని ధైర్యంగా ఎదుటివాడు చూడగానే తెలుసుకునేలాగా ప్రవర్తించండి, సరిపోద్ది. అలా చేయాలంటే, ఆయన అడుగుజాడలో నడవాలంటే మూడు విషయాలు స్పష్టంగా పాఠ్య భాగాల నుండి మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిది, నీతిగా జీవించు. నీ నీతిని ఎప్పుడూ వదులుకోవద్దు, అమ్ముకోవద్దు, నీతిగా జీవించు. అదే అంటున్నాడు ఇక్కడ. మనం పాఠ్యభాగాన్ని మనం గమనించినప్పుడు మనము నీతిగా ఉండునట్లు, మనము ఆయన నీతి విషయమై జీవించినట్లు, ఇరవై నాలుగవ వచనంలో మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకునెను. నీతిగా జీవించాలి. మనం నీతిగా జీవించటానికే ఆయన చనిపోయాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉంది ప్రియులారా. మరి నీవు నీతిగా జీవించటానికి ఎంతవరకు నిన్ను నీవు సమర్పించుకుంటున్నావు? నీతిమంతుడిగా జీవించాలి. నీతి ప్రవర్తన కలిగి జీవించే ఆహాబు నీతిగా ప్రవర్తించినటువంటి రాజు అయినప్పటికీ ఆ నీతి క్రమేపీ క్రమేపీ తగ్గిపోయింది. రాజుల రెండవ గ్రంథం పదహారు అధ్యాయంలో రెండవ వచనంలో నీతి కలిగి జీవించాడని ఆయన గురించి చక్కటి సాక్ష్యం ఉంది. అయితే చివరికి వచ్చేసరికి దేవుని మందిరాన్ని మూయించేసి దేవతా స్తంభాలను నిలబెట్టినటువంటి ఆహాజును మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, నీ నీతికి తగినట్లే నువ్వు వర్ధిల్లుతావు. యోబు ఎనిమిది ఆరు చెప్తుంది.
కీర్తన ఒకటి ఆరులో అంటే నీతిమంతుల మార్గం ఆయనకి తెలుస్తుంది. నీతిని గురించి ప్రబోధించిన మీకాని ఒకసారి ఆలోచన చేయండి. నీతిగా న్యాయంగా జీవించాలని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇతడు నిజముగా నీతిమంతుడే అని ఆ రోజే క్రీస్తుని గురించి అనేక మంది చెప్పారు కదా. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? అందుకే పౌలు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక ఆరు పదమూడులో, నీతి సాధనములుగా మీ అవయవం మీ అవయవాలన్నింటినీ దేవునికి సమర్పించుకోండి. నీతికి సాధనములుగా, ఒక సాధనాలుగా నీ అవయవాలను సమర్పించుకోవాలి దేవునికి. మన వల్ల అవ్వదు, మానవులుగా మనమైతే చేయలేమండి, ఏమాత్రం కూడా చేయలేం. కానీ దేవునికి సమర్పించుకోండి. యోబు చేయగలిగాడు, మనం చేయగలుగుతాం. ఆ రోజు అనేక మంది భక్తులు చేయగలిగారు, అబ్రాహాం చేయగలిగాడు. ఆ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన వారు మాత్రమే కాదు, మన కాంటెంపరీలో, మన పుస్తకాల్లో, చరిత్రలో చదువుకున్న అనేక మంది నీతి కలిగి జీవించారు. ఎక్కడో సింగ్ సిక్కుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కోపంలో, ఆవేశంలో యేసుక్రీస్తు యొక్క గురించి తెలియక పరిశుద్ధ గ్రంథాన్ని తగలబెట్టినటువంటి వ్యక్తి, దేవుని యొక్క మాటలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తి, క్రైస్తవ బడిలో చదువుకున్నప్పటికీ కూడా భగవద్గీతని ఏడేండ్ల వయసులో ఉన్నప్పుడు వల్లించినప్పటికీ కూడా, ఎంతో జ్ఞానం కలిగిన వాడు ఉన్నప్పటికీ అతడు యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తగలబెట్టి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడే సాధు సుందర్ సింగ్. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరము సెప్టెంబర్ మూడో తేదీన పంజాబ్లోని రాంపూర్ అనే గ్రామంలో మత వైరాగ్యముతో నిండిన సిక్కుల కులంలో జన్మించినటువంటి ఆయన, ఆయన తండ్రి పాటియాలా సంస్థానమందు రాంపురం అను పట్టణం నందు ప్రసిద్ధిగాంచిన సర్దార్ షేక్ సింగ్ అను ధనవంతుడైన ఒక భూస్వామి. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఎప్పుడైతే బైబిల్ కాల్చాడో తన హృదయమంతా కలవరం, ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఉంటే నాకు కనబడాలన్నప్పుడు ప్రభు ఒక స్వరం ఆయన కనబడింది. ప్రియుడా, నీ కొరకు నా ప్రాణం పెట్టి తిని నన్నెందుకు హింసించుతున్నావు అనే ఈ మాట తన్ను మార్చింది. ప్రియులారా, పదహారవ ఏట బహిరంగంగా క్రీస్తును అంగీకరించి ఒప్పుకున్నాడు. తన కుటుంబం అంతా వెలివేసింది. అయితే ఆయన బంధువు ఒక ఆయన సుందర్ దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడి తన ధనాన్ని, తన ఆస్తిపాస్తులన్నీ చూపించి, ఇదిగో యేసును వదిలే, ఇవన్నీ నీకు ఇస్తాను నేను, అంతే నువ్వు చేయాల్సింది, యేసుప్రభుని వదిలేసి వెనక్కి వచ్చే, మళ్ళీ మన మతంలోకి వచ్చే, నీకు ఇవన్నీ ఇస్తానంటే నీతిగా నిలబడ్డాడు తప్ప అతడు అనీతిగా చేయలేదు, దుర్నీతిని చేయలేదు, అవినీతి చేయలేదు, స్వనీతి చూసుకోలేదు. ఈరోజు మనం ఆలోచన చేయాలి ప్రియులారా. మన జీవితంలో మనమందరం కూడా చాలాసార్లు దుర్నీతి వైపుకి వెళ్ళిపోయేటువంటి, లేకపోతే అవినీతి పరులుగా మారిపోయే వారంగా పరిస్థితులను బట్టి చాలామందిని మనం చూస్తూ ఉంటాం. సాధు సుందర్ సింగ్ అలా మారలేదండి, నీతిగా నిలబడ్డాడు దేవుని కొరకు. దేవుని కొరకు నిలబడ్డాడంతే అలా ప్రభు చెప్పిన మాట ఏంటంటే, క్రీస్తు నా కొరకు తన ప్రాణం పెట్టాడు, నేను ఆయన కొరకు ఇవన్నీ నేను వదులుకోగలుగుతాను. ఈ తుచ్చమైన ఈ బంగారము ధన సంపదల కోసం విలువైన పరలోక రాజ్యాన్ని, ఆ విశిష్టమైనటువంటి స్థానాన్ని వదులుకోగలనా అని ప్రశ్నించి ఎదురు క్రీస్తు కొరకు తన పాదాలు చెప్పులు లేకుండా ప్రయాణం చేశాడు. రక్తాలు కారుచున్నటువంటి ఒక భక్తునిగా, ఒక క్రైస్తవ భారతీయ మిషనరీగా ఆయన మారాడు. ఈరోజు అలాంటి నీతి కావాలని ప్రభు కోరుతున్నాడు. రెండవదిగా సువార్త పాఠ్యభాగ ఆధారంగా మనం చూస్తే మంచిగా జీవించు, మంచిగా ఉండు. మొదటిది నీతిగా జీవించు, రెండోది మంచిగా ఉండు. మంచిగా ఉండాలి. మనం చాలాసార్లు చిన్నప్పటి నుంచి మనం ఎక్కువ ఈ పదం వాడతాం, good, good boy, good girl, very good అనే పదాలు మనం ఎక్కువ చిన్నపిల్లల్ని ప్రోత్సహించడంలో చిన్నప్పటి నుంచి మనం వింటాం. ఇన్ఫ్యాక్ట్ బైబిల్ ప్రారంభమే గుడ్ అనే దాంతో ప్రారంభించబడింది. ఆదిలోనే మనం చూస్తాం. దేవుడు మంచిదైనట్లు చూసెను, నాలుగో వచనం, మొదటి అధ్యాయం నాలుగు పది పన్నెండు పద్దెనిమిది ఇరవై ఒకటి ఈ వచనాలన్నింటిలో కూడా దేవుడు మంచిదైనట్లు చూచెను, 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 మంచిదైనట్లు, మంచిదైనట్లు. ఆయన మంచిదిగా ఉన్నదాన్ని బట్టి తర్వాత దానికి వెళ్ళాడు ఆయన. అంతేకాదు, మంచి దినమును ప్రారంభించాడు, మంచి చెట్టును ఆయన నాటాడు, మంచి చెడ్డలను తెలివనిచ్చు వృక్షం, మంచి దేశములో ప్రవేశపెట్టాడు, కానతేనెలు పాలు తేనెలు ప్రవహించు మంచి దేశం. అలా ప్రతి విషయంలో కూడా మంచి. మన దేవుడు మంచివాడు, ఆయన మంచివాడు. God is good all the time. ఆయన మంచివాడై ఉండి మనము మంచిగా ఉండాలని ఆయన కోరుకున్నవాడు కోరుకున్నవాడు. మనం మంచితనమును కలిగి జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చదివితే అక్కడ ఆయన చెప్తున్న మాట, ఆత్మఫలమేమనగా మంచితనము, మంచితనము. అనేకమైన వాటిల్లో అది కూడా ఒకటి ఉంది. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం. ఆ మంచితనము మనం కలిగి జీవించాలి. వెలుగు ఫలము కూడా సమస్త విధములైన మంచితనము ఎఫెసీ ఐదు తొమ్మిదిలో చెప్తా ఉన్నాడు. మనం ప్రభుని మంచి బుద్ధి కలిగి మనం క్రీస్తును ప్రకటించే వారంగా ఉండాలి. అలాంటి మంచితనము మనం కలిగి జీవించాలి ప్రియులారా. మంచి సాక్ష్యము ప్రతి విషయంలో కూడా మంచి మంచి అని ప్రభువు చెప్తా ఉన్నాడు. పౌలు కూడా చెప్పాడు తిమోతితో, నేను మంచి పోరాటం పోరాడితిని. మంచిగా జీవించు, ప్రతి విషయంలో కూడా మంచిగా జీవించాలి. ప్రతి దాంట్లో కూడా మంచిగా మనం ఉన్నప్పుడు, మన జీవితము మంచిగా ఉన్నప్పుడు ప్రభువు మనలను ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. ఎప్పుడు మనం మంచివాడిగా అవుతామంటే దయను సత్యమును మనం కాపాడి. సామెతలు మూడు మూడులో మనం చదివితే అక్కడ అంటాడు, నువ్వు దయను ఆ దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మనుషుల దృష్టి యందును నువ్వు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. చూసారా, మనం అప్పుడు మంచివాడుగా అనిపించుకుంటాం. దయా సత్యం కలిగి ఉండాలి, మంచిగా జీవించటం మనం నేర్చుకోవాలి. అది నిజంగా దేవుని అడుగు జాడలలో ఆయన ఎలా మంచిగా జీవించాడు, ఆయన ఎలా నీతిగా జీవించాడు. మూడోది చివరిగా అందరినీ తోడుకొని రా, అందరినీ తోడుకుని రా. దేవుడు మంచి గొర్రెలకు మంచి కాపరి. యోహాను పదో అధ్యాయం పదకొండవ వచనము, మంచిగా జీవించు. ఇప్పుడు మూడవదిగా ఆయన చెప్తూ ఉన్నాడు యోహాను సువార్తలో పదో అధ్యాయం పదహారవ వచనము ఇలాగుంది, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. వాటిని కూడా నేను తోడుకొని రావాలి. అన్నిటినీ తోడుకుని రా, అందరినీ తోడుకుని రా. చాలాసార్లు మనం ఏంటంటే మనకి ఇష్టమైనవే, మనకు సంబంధించిన వాటిని మనం తోడుకొని వస్తాం. కానీ ప్రభు యొక్క అడుగు జాడ, ఆవిడ వేసిన మార్గం అలా కదా, నా దొడ్డివి కానివి కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను తోడుకుని రావాలి. గొర్రెలకు మంచి కాపరి, మంచిగా జీవించాడు, నీతి కలిగి ఆయన జీవించాడు. మనం నీతిగా జీవించడానికి ఆయన చనిపోయి బ్రతికాడు, నీతిగా ఉండమన్నాడు, మంచిగా ఉన్నాడు, ఉండమని చెప్తున్నాడు. ఇంకొకటి కూడా చేస్తున్నాడు, నేను అందరినీ నా దొడ్డివి కానివి కూడా నేను తీసుకుని రావడానికి వెళ్తున్నాను. మనం కూడా అలాగే ప్రతి ఒక్కరిని తోడుకుని రావాలి, ఏ ఒక్కరిని వదిలిపెట్టకూడదు. సాధు సుందర్ సింగ్ చేసింది అదే. సువార్త ప్రకటించడానికి ఆయన పాదాలకు చెప్పులు కూడా లేకుండా ప్రయాణమైపోయి వెళ్ళిపోయే దేశమంతా పాదాలు రక్తం కారుతున్నప్పటికీ కూడా రక్తము కారుచున్నవాడు అనే పేరు పొందుకున్నాడు. ఆయనను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి పుస్తకము థామస్ కెంపస్ అనే ఆయన రాసిన క్రీస్తు అనుకరణ అనే పుస్తకం. ఆ పుస్తకం చదివినప్పుడు ఆయన ఎంతో ప్రభావితం చెందారు. క్రీస్తు అనుకరణ, ఇన్ his foot step steps, ఆయన అడుగుజాడల యందు, ఆయన అడుగుజాడల యందు. ఈరోజు మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవడానికి, ఆయన అనుకరించే వారంగా ఉండటానికి ఈ పుస్తకము మనం ఖచ్చితంగా చదవాలి. మన పిల్లల చేత కూడా చదివించాలి. ఒకసారి చదవండి వీలైతే. మనము క్రీస్తు అనుకరణ చేసేవారంగా ఉండాలి. అనుకరణ అంటే మిమిక్రీ కాదండి. ఇక్కడ అనుకరణ అంటే నటించటం కాదు, అనుకరణ అంటే వేషధారణ కాదు. అనుకరణ అంటే ఆయన అడుగు జాడలలో నడుస్తూ ఆయన వేసిన మార్గాన్ని కొనసాగించేవానిగా ఉండాలి. సక్సెసర్స్ అనే పదం వాడతారు రాజులు, లేకపోతే ఇంకా ఎవరైనా మంచి మంచి నాయకులు ఉంటే నెక్స్ట్ వారి జనరేషన్స్లో నెక్స్ట్ వచ్చే వారిని సక్సెసర్స్గా చూస్తాం. అలాగా మనం క్రీస్తు యొక్క సక్సెసర్స్గా ఉండాలి. అది నిజమైన అనుకరణ. అది నిజంగా ఆయన అడుగుజాడలందు నడవటం అంటే క్రీస్తు అడుగుజాడలలో నడవవలనని మనం నీతిగా జీవించాలి.
క్రీస్తు అడుగుజాడల యందు మనం నడవాలనంటే మన జీవితంలో మంచితనం ఉండాలి, మంచిగా జీవించాలి. క్రీస్తు అడు ఆ అడుగుజాడలో నడవడం అని అంటే మనము అందరినీ దేవుని యొద్దకు, క్రీస్తు యొద్దకు తోడుకొని రావాలి. అందుకే యూదా పత్రికలో ఏమంటాడంటే, ఒకటవ ఒకటే అధ్యాయం ఉంటుంది, ఇరవై మూడవ వచనంలో ఆయన చెప్తున్న మాటను మనం చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి లాగినట్లు అంటే వారిని రక్షించాలి, లాగాలి నువ్వు అగ్నిలో నుండి వాళ్ళని. అలా లాగగలిగినప్పుడే నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యతను, పనిని నువ్వు సరిగా నిర్వర్తించినట్టు, ఆయన అడుగు జాడల్లో నువ్వు నడిచినట్టు. పౌలు అలా నడిచాడు. పౌలు క్రీస్తు అడుగుజాడలను, అందుకే ఆయన చాలా ధైర్యంగా సవాల్ చేశాడు ప్రపంచాన్ని. నేను క్రీస్తును పోలి నడుచు నడుచుకునుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. కొరింథీ పత్రికలో ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నడి. ఆయన పోలి నడుచుకున్నాడు, ఆయన అడుగుజాడలో నడుచుకున్నాడు పౌలు. అది చూస్తే మనము అపొస్తలుల కార్యాల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అగ్రిప్ప రాజుతో మనోడు పౌలు గారు చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటే చివరికి అగ్రిప్పరాజు ఏమంటాడంటే, ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మీరు చదివితే అక్కడ అంటాడు, అందుకు అగ్రిప్ప, ఎంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అని పౌలుతో చెప్పాను. అంటే క్రీస్తును అంగీకరించి క్రీస్తు మార్గంలో రావడానికి తన ప్రయత్నాన్ని తను చేశాడు. అందరినీ తన తన గొర్రె మందలో లేని వాటి కొరకు కూడా ప్రయాసపడ్డాడు పౌలు. ఈరోజు ప్రతి ఒక్కరిని క్రీస్తు యొద్దకు నడిపించడానికి నువ్వు ఒక సాధనంగా ఉండాలి, కానీ నీ వలన ఒక్క ఆత్మ కూడా దేవుణ్ణి వదిలి వెళ్ళిపోకూడదు. నీ మాట వలన, ప్రవర్తన వలన, నీ క్రియ వలన క్రీస్తును వదిలి వెళ్ళారంటే వారి కన్నీరు అది మనకి చాలా పెద్ద శాపంగా మారుతుంది. వారు దేవునిలో మొరపెట్టే ఆ మొర ప్రభువు ఖచ్చితంగా వింటాడు. కాబట్టి అలా మనం ఉండకుండా క్రీస్తు అడుగుజాడల్లో నడిచే వారంగా, ఇన్ his foot steps, ఆయన అడుగుజాడల్లో నడవడం అని అంటే ఆయన వేసిన మార్గాన్ని, ఆ బాటను మనం కొనసాగించే వారంగా ఉండాలి. దానికి మన జీవితంలో ఎలా మలుచుకోవాలి? మొదటి నీతిగా జీవించాలి, రెండోది మంచిగా ఉండాలి, మూడు అందరినీ క్రీస్తు యొద్దకు నడిపించాలి. అలా ఉన్నప్పుడు, అందరూ రక్షణ పొందుకున్నప్పుడు ప్రభు అడుగుజాడలు కొనసాగింపబడతాయి. ఆ అడుగుజాడల్లో నీవు ఒక అడుగై ముందుకురా. మనందరం కలిసి అడుగు అడుగు కలిపి అనేకులను క్రీస్తులోనికి నడిపిద్దాం, ప్రభు రాజ్యాన్ని స్థాపిద్దాం. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించండి. నీ అడుగు జాడల్లో నడిచే భాగ్యము మాకు అనుగ్రహించండి. అనేకులను నీ అడుగు జాడల్లో నడిపించేవానిగా ఉండడానికి నీ కృపతో నింపండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.